టీమిండియా ఛాంపియన్స్ ట్రోఫీలో సెమీఫైనల్లో ఆస్ట్రేలియాతో తలపడి ఆస్ట్రేలియా మీద నాలుగు వికెట్ల తేడాతో సంచలనమైన విజయం నమోదు చేసుకుంది. భారత జట్టు పర్ఫార్మెన్స్ చూస్తే అన్ని డిపార్ట్మెంట్లలోనూ ఇటు బౌలింగ్, బ్యాటింగ్, ఫీల్డింగ్లో అద్భుతంగా ఆటతీరు చూపించారు. భారత్ సెమీఫైనల్లో విజయం సాధించి ఫైనల్కి వెళ్లడం పట్ల తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు Australia star player, star opener David Warner. తను మాట్లాడుతూ, భారత్ని ప్రజెంట్ ఏ జట్టు కూడా అడ్డుకునే పరిస్థితిలో లేదు. ఎందుకంటే భారత్ మంచి ప్లేయర్స్తో నిండి ఉంది. ఇటు బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్తో ప్రతి మ్యాచ్లో అదరగొడుతుంది. ఈసారి ఐసీసీ ట్రోఫీ మాత్రం రోహిత్ సేన కైవసం చేసుకుంటుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు అని టీమిండియాను పొగడ్తలతో ముంచెత్తాడు. సెమీఫైనల్లో ఆస్ట్రేలియా ఓడిపోవడం పట్ల బాధగా ఉన్నా టీమిండియా నిజంగా ట్రోఫీ గెలవటానికి సరైన జట్టు అని పేర్కొన్నాడు. అంతేకాకుండా కోహ్లీ వంటి స్టార్ ప్లేయర్ ఏ జట్టులో ఉంటే ఆ జట్టు ట్రోఫీలు సాధించడం చాలా అలవోకగా జరుగుతుందని పేర్కొన్నాడు.